గతంలో రెండు పనులు ఒకేసారి జరుగుతున్నట్లయితే మనం వైల్ను ఉపయోగించాలి. గతంలో ఏవైనా రెండు పనులు ఒకేసారి జరుగుతున్నట్లయితే మనం వైల్ను ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మ వంట చేస్తున్నప్పుడు నేను రాస్తున్నాను. అమ్మ వంట చేస్తున్నప్పుడు నేను రాస్తున్నాను. అమ్మ వంట చేస్తున్నప్పుడు అంటే ఇది జరుగుతుంది, ఇది కూడా జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మ వంట చేస్తున్నప్పుడు నేను రాస్తున్నాను. While mother was cooking, I was writing. I was writing. I was writing అనేది కంటిన్యూస్. అదేవిధంగా వైల్ మదర్ వాజ్ కుకింగ్ అనేది కూడా కంటిన్యూస్. అంటే రెండు కంటిన్యూస్ టెన్స్లు ఇందులో మనకు కనబడుతున్నాయి. వైల్ అనే దానిని మనం ఉపయోగించేటప్పుడు రెండు కంటిన్యూస్ టెన్స్ని మనం ఉపయోగించాలి. ఇప్పుడు ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. అమ్మ వంట చేస్తున్నప్పుడు నేను రాస్తున్నాను. While mother was cooking, I was writing. అమ్మ వంట చేస్తున్నప్పుడు మేము రాస్తున్నాము. While mother was cooking, we were writing. We were writing. అమ్మ వంట చేస్తున్నప్పుడు మీరు రాస్తున్నారు. While mother was cooking, you were writing. You were writing. అమ్మ వంట చేస్తున్నప్పుడు వారు రాస్తున్నారు. While mother was cooking, they were writing. They were writing. అమ్మ వంట చేస్తున్నప్పుడు అతడు రాస్తున్నాడు. While mother was cooking, he was writing. Was writing. ఇది కంటిన్యూస్, అది కంటిన్యూస్. అమ్మ వంట చేస్తున్నప్పుడు ఆమె రాస్తున్నది. While mother was cooking, she was writing. She was writing. అమ్మ వంట చేస్తున్నప్పుడు అది రాస్తూ ఉన్నది. While mother was cooking, it was writing. మరి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. రవి వెళ్తున్నప్పుడు నేను వస్తున్నాను. రవి వెళ్తున్నప్పుడు నేను వస్తున్నాను. While Ravi was going, I was coming. While Ravi was going, I was coming. Ravi వెళ్తున్నప్పుడు మేము వస్తున్నాం. While Ravi was going, we were coming. We were coming. Ravi వెళ్తున్నప్పుడు మీరు వస్తున్నారు. While Ravi was going, you were coming. You were coming. Ravi వెళ్తున్నప్పుడు వారు వస్తున్నారు. రవి వెళ్తున్నప్పుడు వారు వస్తున్నారు. While Ravi was going, they were coming. They were coming.
రవి వెళ్తున్నప్పుడు అతడు వస్తున్నాడు. While Ravi was going, he was coming. He was coming. Ravi వెళ్తున్నప్పుడు ఆమె వస్తున్నది. While Ravi was going, she was coming. She was coming. Ravi వెళ్తున్నప్పుడు అది వస్తున్నది. While Ravi was going, it was coming. Spoken English అంటేనే నెమ్మదిగా నేర్చుకోవాలి. నేను ఏ విధంగానైతే చెప్పానో మీరు ఆ విధంగానే ప్రాక్టీస్ చేయాలి. ఆ విధంగా చేయడం ద్వారా మీకు ఈజీ అవుతుంది.
ఈ పాస్ట్ కంటిన్యూస్ అనేది కేవలం రెండు సంఘటనలకు మాత్రమే పరిమితం కాదండి. ఒక సంఘటన లేదా ఒక పని జరుగుతున్నప్పుడు ఇంకా అనేక పనులు కూడా జరుగుతూ ఉండవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మ వంట చేస్తున్నప్పుడు నాన్న నిద్రపోతున్నాడు, అన్న చదువుతున్నాడు, చెల్లి బొమ్మలు గీస్తుంది, పిల్లలు ఆడుకుంటున్నారు మరియు నేను టీవీ చూస్తున్నాను. ఈ విధంగా అనేక విషయాలు జరుగుతున్నప్పుడు మనం ఉపయోగించవచ్చు. అంటే ఇందులో రెండు భాగాలు, అంటే ఒకటి జరుగుతున్నప్పుడు ఇంకా చాలా విషయాలు కూడా జరుగుతున్నాయని దాని అర్థం. అమ్మ వంట చేస్తున్నప్పుడు అనేది ఒక భాగం అయితే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, అంటే ఒకటి జరిగేటప్పుడు మిగతాయి జరుగుతున్నాయని దాని అర్థం. ఈ విధంగా అనేక విషయాలు చెప్పవచ్చు. అయితే చివరి సెంటెన్స్కు ముందు అండ్ను ఉపయోగించడం వల్ల వాక్య నిర్మాణం అనేది అర్థవంతంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? గతంలో ఏదైనా జరుగుతున్నప్పుడు అక్కడ ఇంకా ఏమేమి జరుగుతున్నాయో, అంటే ఏమేమి జరుగుతున్నవో ఇక చకచకా రాసేయండి. తగిన సమయంలో పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను ఉపయోగించండి. మీకు ఎంతవరకు అర్థమైందో అనే విషయాన్ని తెలుసుకున్నట్టుకు మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. సురేష్ మాట్లాడుతున్నప్పుడు వారు పని చేస్తున్నారు. పిల్లలు ఆడుకుంటున్నప్పుడు మనము చర్చిస్తున్నాము. నవీన్ కూర్చుంటున్నప్పుడు మీరు పాలు త్రాగుచున్నారు. వీటిని ఇంగ్లీష్లో ఏ విధంగా మార్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. సురేష్ మాట్లాడుతున్నప్పుడు వారు పని చేస్తున్నారు. While Suresh was speaking, they were working. పిల్లలు ఆడుకుంటున్నప్పుడు మనం చర్చిస్తున్నాం. వైల్ చిల్డ్రన్ వర్ ప్లేయింగ్, పిల్లలు ఉన్నప్పుడు చిల్డ్రన్ అనాలి, చిల్డ్రన్స్ అనకూడదు. While children were playing, we were discussing. Naveen కూర్చుంటున్నప్పుడు మీరు పాలు త్రాగుచున్నారు. While Naveen was sitting, you were drinking milk. ఈ విధంగా మనం చెప్పవచ్చు. నేను చెప్పిన టాపిక్ కనుక మీకు అర్థమైనట్లయితే మీకు ఇవ్వబడిన ఈ క్రింది ప్రశ్నలకు సమాధానాలను కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.